నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తిపట్టణం స్థానిక పోలీస్ స్టేషన్లో సిఐ రామారావు ఆధ్వర్యంలో ఎస్ఐ సురేష్ అధ్యక్షతన అక్టోబర్ 21 నుండి 30వ తేదీ వరకు బుధవారం పోలీస్ అమరవీరుల ముగింపు వారోత్సవాల సందర్భంగా ఎస్ఐ సురేష్ మాట్లాడుతూ, పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా పోలీస్ అమరవీరుల త్యాగాలను వివరిస్తూ వారి జీవిత చరిత్రను విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. ముందుగా గాంధీ చౌక్ నుంచి రాజీవ్ గాంధీ సర్కిల్ వరకు పాఠశాల విద్యార్థులతో కలిసి క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్లో విద్యార్థిని విద్యార్థులకు పోలీసులు ఉపయోగించే పోలీసులు ఆయుధాలను గురించి, ఎఫ్ఐఆర్ తదితర సెక్షన్ల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో మహర్షి దయానంద గురుకులం విద్యార్థిని విద్యార్థులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారాలు. నేను గుత్తి police station sub inspector of police K Suresh మాట్లాడుతున్నా. ప్రతి సంవత్సరం అక్టోబర్ నెలలో పోలీసుల అమరవీరుల దినోత్సవాలను జరుపుకుంటాం. అందులో భాగంగానే అక్టోబర్ 21 నుంచి 30 వరకు వారోత్సవాలు జరుపుకుంటాం. అందులో కొన్ని కొన్ని డిఫరెంట్ ప్రోగ్రామ్స్ జరుపుకుంటాం. నిన్నటి దినం కొవ్వొత్తుల ర్యాలీతో గాంధీ సర్కిల్ నుంచి రాజీవ్ గాంధీ సర్కిల్ వరకు కొవ్వొత్తుల ర్యాలీతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కొంతమంది స్కూల్ పిల్లల్ని స్టేషన్కి ఆహ్వానించి ఓపెన్ హౌస్లో భాగంగా స్టేషన్లో ఉన్నటువంటి పరిసరాల గురించి వాళ్ళకు అవగాహన కల్పించి, రికార్డ్స్ కానీ, విహెచ్ఎఫ్ సెట్ గురించి కానీ, మా దగ్గర ఉన్నటువంటి ఆయుధాల గురించి కానీ, లేదా కంప్యూటర్స్ గురించి కానీ, వాళ్ళకు పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు వస్తే ఏదైనా సమస్య ఉంటే వచ్చి ఏం చేయాలా అనేటువంటి అవగాహన వాళ్ళలో కల్పించడం జరిగింది. అదేవిధంగా అమరులైన పోలీసుల ప్రఖ్యాత గురించి వాళ్ళకు తెలియజేసినాము. కొన్ని స్కూల్స్కి విజిట్ చేసి అమరులైన పోలీసుల గురించి తెలియజేసి వాళ్ళ ద్వారా ఒక ఎస్సే రైటింగు మరియు ఎస్సే రైటింగ్ రాయించి వాళ్ళలో బెస్ట్ 3ని సెలెక్ట్ చేసి ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ బెస్ట్ 3లో మళ్ళా బెస్ట్ 1ను అనంతపూర్ డిస్టిక్ హెడ్ క్వార్టర్కి పంపిస్తే మా ఎస్పీ సార్ చేతుల మీద కూడా వాళ్ళకు ప్రైజ్ మనీ, ప్రైజ్ ఉంటుంది. ఇవంతా కూడా అమరులైన పోలీసుల యొక్క ప్రఖ్యాతని ప్రపంచానికి తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో పోలీసులు పెట్టుకున్నటువంటి ఈ వారోత్సవాల్లో భాగంగా ఇవన్నీ జరుపుకుంటూ ముందుకు వెళ్తుంటాం. కాబట్టి ఈ యొక్క పోలీసు అమరవీరుల దినోత్సవము ఈ రేపటితో ముగుస్తుంది. ఇది.